మనం తప్పుడు ప్రచారం చేసామన్నారు. ఆధారాలతో సహా విజిలెన్స్ అధికారులను పిలిపించి చూపించాము.
ఉమ్.
ఇన్నోవా ఇక్కడ చూస్తున్నారు కదా, జీసస్ సేవ్స్ దాసి బ్రదర్స్ నెంబర్తో సహా విజిలెన్స్ అధికారులకు ఇచ్చాం. నిజానికి టీటీడీలో ఇట్లాంటివి పట్టుకోవడం చాలా చిన్న పని, ఎందుకంటే ఈ వెహికల్ కింద టోల్గేట్ దగ్గర కంపల్సరీ ఎంట్రీ అవుతుంది.
ఆగాలి.
ఈ టోల్గేట్లో ఈ వెహికల్తో ఇట్లాంటి స్టిక్కర్స్తో వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల మీద కేసు పెట్టారా? రెండు, ఈ వ్యక్తుల్ని ఆ గేట్ నుంచి వదిలేసిన విజిలెన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలసత్వంతో సరిగ్గా గమనించకుండా మరి ఆ విజిలెన్స్ వాళ్ళ మీద కేసు పెడతారా?
అదే మరి.
లేదు.
ఉమ్.
లోకుగా ఉన్నోడిని కాకులు పొడుస్తాయి అని చెప్పేసి మనం హిందువుల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మన కంట్రోల్ చేయటం కోసం ఇది చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వెహికల్కి ముఖేష్ అనే పేరు, దానిపైన Mary and Balayesu with cross.
ఉమ్.
వీళ్ళు వచ్చారు మరి కొండపైకి. ఈ వెహికల్ నెంబర్ కూడా మనం క్లియర్గా చూపించడం జరిగింది.
పోనీ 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 ఈ సింబల్స్ అంటే
ఇది లొకేషన్ కూడా చూడండి, ఓం నమో వెంకటేశాయ అని బోర్డు పెట్టుకుని ఇది సిఆర్ఓ బ్యాక్ సైడ్ ఉన్న parking, central reservation office back side వచ్చిన వెహికల్ ఇది.
ఉమ్, నాకు పోనీ అంటే ఇది పోనీ చూడ్డానికి వేరే కన్ఫ్యూజ్ అవ్వచ్చు.
అండ్ ఎస్ సార్,
జీసస్ అవన్నీ ఉన్నాయి కదా పేర్లు.
అండ్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ వీళ్ళ వెహికల్ కూడా చూడండి క్లియర్గా, అది బ్యాక్ పార్ట్ మాత్రం చూపిస్తున్నాం మనం.
ఉమ్. ఉమ్.
ఈ వెహికల్ ఫ్రంట్ సైడ్ ఇది ఆవి మారియా అని చెప్పేసి రాసి క్లియర్గా ఇక్కడ పావురాలి బొమ్మలన్నీ కూడా వేసే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఈ మరియా ఎవరు? వెనకాల ఉన్న మరియాను యేసు ఎవరు? మరి వాళ్ళు హిందూ దేవుళ్ళ, హిందూ దేవతలా?
కల్కి సినిమాలో. ఉమ్.
అంటే అంత మాత్రం కూడా అవగాహన లేని విజిలెన్స్లో పెట్టుకుని మరి ఛత్రపతి శివాజీ స్టిక్కర్ పీకేయాలి, ఆర్ఎస్ఎస్ స్టిక్కర్ ఉంటే పీకేయాలి అని ప్రచారం చేసే వాళ్ళని ఏమనాలి ఇంకా?
ఉమ్.
మరి వీళ్ళందరి మీద చర్యలు తీసుకుంటారా?
అదే కదా.
తీసుకోరు.